నమస్తే మిత్రులారా, చాలా మంది ఆస్పిరెంట్స్ గురుకులలో 30,228 ఖాళీలు నిజమేనా సార్ అని చాలా మంది మెసేజ్ పెడుతున్నారు. ఎందుకంటే గతంలో మనకు అనేక వీడియోస్ గురుకుల గురించి మీ అందరికీ సపోర్టివ్గా ఉన్నాను కాబట్టి తప్పకుండా గురుకుల ఇన్ఫర్మేషన్ ఏది వచ్చినా మన ఛానల్ ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ ఇస్తూ ఉంటుంది. గతంలో ఇచ్చాము, ఇప్పుడు కూడా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను కాబట్టి తప్పకుండా జెన్యున్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని తప్పకుండా మీరు లైక్ చేసుకోండి. తప్పకుండా మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్. అదే రకంగా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం ఫ్రీ క్లాసెస్, ఫ్రీ పీడిఎఫ్, ఇంగ్లీష్కి సంబంధించింది కావచ్చు, అనేక పీడిఎఫ్లు అనేటువంటిది ఫ్రీగా మీరు డౌన్లోడ్ చేసుకోవడానికి మన యాప్ని మీరు తప్పకుండా ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి మిత్రమా, తప్పకుండా మీకు యూస్ఫుల్గా ఉంటుంది. అదే రకంగా గురుకుల నోటిఫికేషన్ ఎప్పుడు రావడానికి అవకాశం ఉంది సార్? ఎందుకంటే స్కూల్ అసిస్టెంట్ వాళ్లకు తక్కువ పోస్టులు, అసలు ఈ డిఎస్సిలో 6,000 అంటే అసలు ఉండనే ఉండవు పోస్టులు, 1 2 3 అంతే, అలాగే ఉంటాయి. కాబట్టి కనీసం మాకు ఈ గురుకుల నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, 30,000 తోటి నోటిఫికేషన్ అంటే చాలా మంచిది కాబట్టి ఎప్పుడు రావడానికి అవకాశం ఉందనేటువంటి విషయాలు అయితే క్లియర్ కట్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. మెయిన్గా చూసినట్లయితే గురుకులలో 30,228 ఖాళీలు నిజమేనా సార్ అంటే కాదండి, 30,000 ఖాళీలు లేవు. క్లియర్ కట్గా చెప్తున్నాం. మళ్ళీ 30,000 ఖాళీలు ఉంటే మొన్న 9,000 ఎందుకు వేస్తారండి? కాబట్టి 30,000 ఖాళీలు అయితే లేవు. కాబట్టి జాగ్రత్తగా గమనించండి. ఏదో పేపర్లో వేసాడని 30,000 ఖాళీలు అంట అనేటువంటిది కాదు. అసలు వాస్తవానికి ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే మొన్నటి వరకు అయితే 9,000 పైచిలుకు, 9,200 పైచిలుకు పోస్టులకు నోటిఫికేషన్ వచ్చింది, మనందరికీ తెలుసు. అయితే దీంట్లో 8,000 పైచిలుకు పోస్టులకు పోస్టింగ్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరిగింది. అయితే దీంట్లో ఇంకా మిగతా ఉన్నాయి కొన్ని కోర్టు కేసు ఆధారంగా అవన్నీ రిజల్ట్ అనేటువంటిది అవన్నీ ఉన్నాయి కాబట్టి అవి కూడా ఇచ్చేస్తారు, నో ప్రాబ్లం అవన్నీ కూడా. అయితే దీంట్లోనే మళ్ళీ ఏమవుతుందంటే డౌన్ మెరిట్ లిస్ట్ అనేటువంటిది, ఈ డౌన్ మెరిట్ కోసము చాలామంది మన యొక్క ఆస్పిరెంట్స్ చాలామంది అంటే ప్రతిరోజు ఆ ట్రిప్ ఆఫీస్కి వెళ్ళడం కానీ అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క గురుకుల వాళ్ళందరినీ కలవడం కానీ, డౌన్ మెరిట్ ఇస్తే దాదాపు ఒక 2,000 దాకా, అంటే దాదాపు ఒక 1,200 నుంచి 2,000 దాకా తప్పకుండా పోస్టులు రావడానికి అవకాశం ఉంది. డౌన్ మెరిట్ ఇవ్వాలనేటువంటిది ప్రధానంగా వస్తున్నటువంటి డిమాండ్. అయితే రిలిక్విష్మెంట్ అనేటువంటిది ఈఎము నోటిఫికేషన్ లేదు అనేటువంటిది క్లారిటీ వచ్చేసింది కాబట్టి రిలిక్విష్మెంట్ అనేటువంటిది లేదు. ఇంకా డౌన్ మెరిట్ పైన కొద్ది ఆశలు పెట్టుకొని కోర్టులో ఈ యొక్క కేసు అనేటువంటిది ఉంది కాబట్టి దానిపైన ఎక్కువగా మాట్లాడొద్దు. ఎందుకంటే ఇప్పుడు డౌన్ మెరిట్లో ఉన్నటువంటి వాళ్ళకు రావాలని మీకు ఉంటుంది, కొత్త వాళ్ళకి ఏముంటుందంటే నోటిఫికేషన్ వస్తే బాగుంటుంది అనేటువంటిది ఉంటుంది. అలా బ్యాడ్ కామెంట్స్ చేసుకోకండి. సో అది కోర్టు పరిధిలో ఉంది కాబట్టి తప్పకుండా వస్తే వాళ్ళు వెళ్తారు, న్యాయపరంగా ఉండేటువంటిది. ఒకవేళ రాకుంటే నోటిఫికేషన్ రూపంలో పోస్టులు అయితే వస్తాయి. సో ఎన్ని ఖాళీలు ఉండొచ్చు అనేటువంటిది ప్రధానంగా తెలుసుకున్న తర్వాత నోటిఫికేషన్ ఎప్పుడు రావచ్చు అనేటువంటిది అన్ని కూడా విషయాలు ఇందులో మాట్లాడుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దామండి. సో ఫస్ట్ చూసినట్లయితే 30,000 ఖాళీలు లేవంటున్నారు సార్. మరి ఎన్ని ఖాళీలు ఉండొచ్చు అంటే దాదాపుగా ఇప్పుడు సాంఘిక సంక్షేమ గురుకులాలు ఎస్సీ గురుకులాల్లో దాదాపు 1800 నుంచి 2100 దాకా మనకు ఖాళీలు ఉన్నాయండి. కాబట్టి 1800 నుంచి 2100 దాకా ఖాళీలు ఉన్నాయి. అదేవిధంగా బీసీ గురుకులాల్లో కొద్దిగా 1600 దాకా ఖాళీలు ఉన్నట్టు అర్థమవుతూ ఉన్నది. అదేవిధంగా ఇప్పుడు ఉన్నట్టు దాంట్లో మైనార్టీ కావచ్చు, అదే రకంగా జనరల్ గురుకులాల్లో చాలా తక్కువ పోస్టులు అయితే ఉన్నాయండి. కాబట్టి ఇప్పుడు ఎస్సీ గురుకుల, బీసీ గురుకుల, మైనార్టీ గురుకుల, అదేవిధంగా ఇక్కడ ఉన్నట్టు దాంట్లో జనరల్ గురుకుల. అయితే మెయిన్గా మనం చూసినట్లయితే షెడ్యూల్ ట్రైబ్ అనేటువంటిది కూడా ఉంది. కాబట్టి అయితే ఉన్నటువంటి 5 గురుకులాల్లో మనకు మెయిన్గా ఖాళీలు అనేటువంటి డౌన్ మెరిట్ లిస్ట్ ఇవ్వకుంటే దాదాపు అవి ఒక 2000 నుంచి 2500 అనేటువంటిది అవి మిగులుతాయి. అదే రకంగా 1800 ఇక్కడ ఉన్నాయి, 1600 ఇక్కడ ఉన్నాయి. దాదాపు మనం ఇవి రెండు కలిపితే ఒక దాదాపు ఇక 1600 ఇక్కడ 1800 కలుపుకుంటే దాదాపుగా మనకు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే 2000, 3000, 3500. కాబట్టి ఇక్కడ 3500 అంటే ఇక్కడ 3500, ఇక్కడ 2500 అనుకున్నా కానీ దాదాపుగా మనకు 4000, 5500 అంటే దాదాపుగా ఒక 5500 దాకా ఖాళీలు ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. అయితే ఈ ఖాళీలు మళ్ళీ ప్రమోషన్స్ కోసం అనేటువంటిది పెట్టుకోవాలి. కాబట్టి తప్పకుండా ప్రమోషన్స్ కోసం పెట్టుకొని తర్వాత దీంట్లో దాదాపుగా మనకు ఎంత కాదనుకున్న 4000 నుంచి 5 అంటే 4000 నుంచి దాదాపు 4500 వరకు మనకు గురుకులలో నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉన్నటువంటి ఖాళీలు. కానీ 30,000 ఖాళీలు అనేటువంటిది కరెక్ట్ కాదండి. కాబట్టి 4000 ఖాళీలు ఉండడానికి అవకాశం ఉంది, నోటిఫికేషన్ రావడానికి అవకాశం కూడా ఉంది. ఇది ఖాళీల వివరాలు. అదే రకంగా ఇప్పుడు మనం చూసినట్లయితే సార్ నోటిఫికేషన్ ఎప్పుడు రావడానికి అవకాశం ఉంది చూడండి మిత్రులారా. ఇప్పుడు గురుకుల నోటిఫికేషన్ అనేటువంటిది 2025 చివరి ఎండింగ్లో గురుకుల నోటిఫికేషను దాని గురించి ప్రభుత్వము job calendar, revised job calendar చేసినప్పుడు కూడా ఇవన్నీ జాబ్లో కూడా చేర్చడానికి అవకాశం ఉంది. ఒకవేళ జాబ్ క్యాలెండర్, రివైజ్డ్ జాబ్ క్యాలెండర్లో నెక్స్ట్ మంత్ మనకి ఇస్తామని చెప్తున్నారు కాబట్టి తప్పకుండా అక్కడ తెలుస్తుంది. కానీ 2025 ఎండింగ్లో మనకు నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంటుంది. అంటే దసరా తర్వాతనే మనకు గురుకుల నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంటుంది. ఇది క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్. కాబట్టి ఇక్కడ ఇచ్చారు చూడండి, 30,228 ఖాళీలు అనేటువంటిది గురుకుల విద్యా సంస్థలో నాణ్యమైన విద్య. అయితే ప్రభుత్వము మనకు ఇప్పుడు ఇంటిగ్రేటెడ్ గురుకులాస్ అనేటువంటిది చెప్తుంది. కాకపోతే అక్కడ ఉన్నటువంటి 5 గురుకులాల్లో దాదాపు 1 2 3 4 5 ఇట్లా మనకు ఉన్నటువంటి గురుకులాలన్నీ కూడా ఒక క్యాంపస్ అనేటువంటిది 25 ఏకర్స్ ఇట్లా కామన్గా తీసుకొని అక్కడ అంటే ఒక బిల్డింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేటువంటిది అక్కడ బిల్డప్ చేయడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మనకు అందరిని తెచ్చి ఇక్కడ పెడతారు, కానీ కొత్తగా పోస్టులు క్రియేట్ కావడానికి అవకాశం లేదు. కాబట్టి కొత్తగా ఏం పెట్టట్లేదు, ఉన్నదానికే ఇక్కడ అడ్జస్ట్మెంట్ అనేటువంటి చేస్తుంది. కాబట్టి దాదాపు 4000 నుంచి 4500, 5000 అనుకోండి, దాదాపుగా 4-5 వేలు తప్పకుండా నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉన్నటువంటిది. ఒకవేళ డౌన్ మెరిట్ ఇస్తే మాత్రం కొద్దిగా తగ్గడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇది గురుకులకు సంబంధించినటువంటి క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్. కాబట్టి ఇది దాదాపు డిఎస్సి తర్వాతనే ఉంటుంది. కాబట్టి డిఎస్సి ప్రిపేర్ అయిన వాళ్ళు ఒకవేళ అక్కడి నుంచి ఏమన్నా కొద్దిగా ప్రొలాంగ్ చేసేస్తే తప్పకుండా మన గురుకుల నోటిఫికేషన్ కూడా అందడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇది స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకు మంచిగా యూజ్ అయ్యేటువంటి నోటిఫికేషన్. సో ఏది ఏమైనా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా మీరు ఛానల్ని లైక్ చేసి ఉంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.